నమస్కారం, విజ్డమ్ న్యూస్ కు స్వాగతం. ఏపీ వీ.ఆర్.ఏ సంఘాల జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో డిసెంబర్ పదహారవ తేదీ మంగళగిరి సీసీఎల్ఏ ఆఫీస్ దగ్గర జరగనున్న ధర్నా నిర్వహిస్తున్నట్లు కోట మండల వీఆర్ఏ సంఘం అధ్యక్షులు తుప్పిలి సుబ్రహ్మణ్యం తెలిపారు. కోట మండలం కోటలోని తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ జయరావుకు తమ డిమాండ్ను తెలుపుతూ పదహారవ తేదీ మంగళగిరి సీసీఎల్సీ ఆఫీస్ దగ్గర జరగ ధర్నా గురించి వినతి పత్రం అందించారు. ఈ కార్యక్రమంలో కోట మండల వీఆర్ఏ సంఘం అధ్యక్షులు తూపిలి సుబ్రహ్మణ్యం, ఉపాధ్యక్షులు ఎస్కే సిరాజ్, ట్రెజరరీ దాసరి అనిత, సభ్యులు P Kasturaiah, D Ankaiah, G Venkaiah, P Srinivasulu, S Subrahmanyam, G Soujanya, G Lakshmamma, P Ramanaiah పాల్గొన్నారు.
కోట మండలం వీఆర్ఎల్ అధ్యక్షుని, నా పేరు టి సుబ్రహ్మణ్యం. మా ప్రధాన డిమాండ్లు రేపు ప- పదహారో తేదీన చలో విజయవాడకి కార్యక్రమాన్ని పెట్టుకున్నాము. మా ప్రధాన డిమాండ్లు ఏంటంటే ఏపీ వీఆర్ఏ చేసి చలో విజయవాడకి పోతున్నాము.
మంగళగిరి సిసి
మ్, మా డిమాండ్ మా మెయిన్ డిమాండ్స్ ఏంటంటే విఆర్ఏలో అందరినీ తెలంగాణలో పే స్కేల్ ఇస్తున్నారు, అట్టా అమలు చేయాలని. ఆ, రెండో డిమాండ్ నామినీలుగా విఆర్ఏలుగా గుర్తించాలని. మూడో డిమాండ్ అర్హులైన అందరికీ డెబ్బై శాతం ప్రమోషన్లు కల్పించాలని. నాలుగో డిమాండ్ కార్యనిర్వాహకరించిన విఆర్ఎల్ని చేపట్టాలి.
చేపట్టాలి.
మండలం కోట రెవెన్యూ అసోసియేషన్ విఆర్ఏ తరపున ఒక విఆర్ఏ మాట్లాడుతున్నాము. మేము గత పద్నాలుగు సంవత్సరాల నుంచి కోట మండలంలో విఆర్ఏలుగా పనిచేస్తున్నాం. కానీ ఏ ప్రభుత్వం పద్నాలుగు సంవత్సరాల నుంచి ఉన్న ప్రభుత్వాలన్నీ కానీ మా యొక్క భవిష్యత్తుని గురించి కానీ ఆలోచన కార్యాచరణ చేయలేదు. ఎందుకంటే ఆ ప్రభుత్వంలో మాకు పదివేల ఐదు వందల రూపాయలు ఇస్తున్నారు. ఇప్పుడున్న ఆ యొక్క ఖర్చుల నిమిత్తము, నిత్యావసర వస్తువుల నిమిత్తము ఆ పదివేల రూ పదివేల ఐదు వందల రూపాయలు ఎలా సరిపోతుంది? కానీ మేము ఈ యొక్క ప్రభుత్వాన్ని కోరుతున్నాం, కూటమి ప్రభుత్వాన్ని, రేపు పదహారు తేదీ సిసిఎల్ ముట్టడి కోసం ద మహాధర్నా నిర్మించ నిర్మాణం కోసం మహాధర్నా చేయాలని జేఏసీ తరపున joint revenue village revenue assistant joint committee సమితి తరపున ధర్నా నిర్వహిస్తున్నాము. దాని తరపున దాని నిమిత్తమై మా యొక్క ప్రధాన డిమాండ్లు తెలంగాణలో ఇచ్చినట్టుగా పే స్కేల్ అమలు చేయాలి. రెండోదిగా నామినీలుగా పనిచేస్తున్నటువంటి వీఆర్ఏలను వీఆర్ఏలుగా గుర్తించాలి. మూడోదిగా ఇంతకుముందు గత ప్రభుత్వంలో ముప్పై పర్సెంట్ ప్రమోషన్ ఇస్తున్నారు. కానీ ఇప్పుడు మేము అడుగుతున్నది డెబ్బై పర్సెంట్ ప్రమోషన్ కల్పిస్తూ అర్హత కలిగిన ప్రతి ఒక్క వీఆర్ఏకి విఆర్ఓ ప్రమోషన్ కల్పించాలి.
కారుణ్య నియామకం
తర్వాతగా నాలుగోదిగా కారుణ్య నియామకం, అంటే ఎవరైనా మాలో చనిపోతే వాళ్ళ పిల్లలకు కానీ లేదా వాళ్ళ భార్యలకు కానీ వీఆర్ఏలు ఇవ్వాలి. అది శాశ్వత కారుణ్య నియామకం చేయాలి, చేపట్టాలని.
శాశ్వతంగా.
దాని నిమిత్తమై రేపు పదహారు తేదీ చలో విజయవాడకి ప్రోగ్రాంలో ధర్నాల మేము ప్రధానమైన ప్రత్యేకమైన డిమాండ్లు మేము అమలుపరచాలని గవర్నమెంట్ని, ఆ యొక్క కూటమి ప్రభుత్వాన్ని కోరుతున్నాము. కూటమి ప్రభుత్వం మా యొక్క డిమాండ్లను నెరవేరుస్తారని ఆశిస్తూ ఈరోజు మా యొక్క ఆఫీస్ ముందు పత్రికా ఆ పత్రికా అభిమానుల విలేకరుల మధ్యలో మా యొక్క డిమాండ్లు తెలియపరుస్తున్నాము. వినత పత్రం మీకు ఎంఆర్ఓ గారికి ఇవ్వడం జరిగింది, విలేకరులకు పత్రికా విలేకరులకు ఇవ్వడం జరిగింది. మా మా యొక్క సమస్యను ఆ యొక్క పత్రికా విలేకరుల ద్వారా రాష్ట్రానికి గవర్నమెంట్కి తీసుకెళ్ళి మమ్మల్ని ఒక ప్రత్యేకమైన నాలుగో తరగతి ఉద్యోగస్తులు కూడా గుర్తించే విధంగా కూడా సహాయం చేస్తారని ఈ యొక్క మిమ్మల్ని మిమ్మల్ని కోరుకుంటూ మా యొక్క ప్రత్యేకమైన డిమాండ్ల కొరకు మరొక్కసారి గవర్నమెంట్కి వినిపించాలని కోరుకుంటున్నాం.